ప్రముఖ దర్శకుడు శేఖర్ కమ్ముల దర్శకత్వంలో తెరకెక్కిన తాజా చిత్రం కుబేర. ఈ సినిమాలో తమిళ నటుడు ధ‌నుశ్, సీనియర్ నటుడు నాగార్జున అక్కినేని, నటి రష్మిక కీలక పాత్రలు పోషించారు. ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా ఈరోజు ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. విడుదలైన తొలి షో నుంచే ఈ సినిమాకు అన్ని వైపుల నుంచి అద్భుతమైన స్పందన లభిస్తుంది. విడుదలకు ముందు నుంచే ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. శేఖర్ కమ్ముల దర్శకత్వ ప్రతిభ, ధ‌నుశ్, నాగార్జున వంటి స్టార్ నటులు ఉండడంతో సినిమాపై అంచనాలు మరింత పెరిగాయి. ఆ అంచనాలకు తగ్గట్టుగానే సినిమా ఉందని ప్రేక్షకులు అభిప్రాయపడుతున్నారు. ఉదయం ఆట నుంచే సినిమాకు పాజిటివ్ రివ్యూలు వస్తున్నాయి. చాలా కాలం తర్వాత ఒక మంచి సినిమా చూశామంటూ సినీ అభిమానులు సోషల్ మీడియా వేదికగా తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. విదేశాలలో కూడా కుబేర చిత్రం మంచి టాక్ వచ్చిందని సమాచారం. ఈ నేపథ్యంలో చిత్ర దర్శకుడు శేఖర్ కమ్ముల, నటుడు ధ‌నుశ్ సినిమాకు టాక్ తెలుసుకోవడానికి అభిమానులతో పాటు కలిసి సినిమాకు వీక్షించారు. చెన్నైలో ఓ ప్రముఖ థియేటర్ను వెళ్లిన వీరు అక్కడ అభిమానుల మధ్య కూర్చొని కుబేర సినిమా చూశారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది.